ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయంలో శుభవందనములు తెలియపరుస్తున్నా. నేటి వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 9వ వచనము 4వ లైను చదువుతూ ఉన్నాను. పరిశుద్ధ వాక్యములో ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ప్రతిష్ఠిత జనము అంటే ఆయనకు ఇష్టమైనటువంటి ప్రజలు, లేక ఆయన నామమును తెలుసుకుని ఆశీర్వదింపబడినటువంటి ప్రజలు అని అర్థం. దేవుని యొక్క మాటను, ఆయన ఆజ్ఞలను మనం ఎప్పుడైతే విని వాటి ప్రకారముగా నడుచుకుంటామో, నిన్ను సమస్త జనముల కంటే ఆయన నిన్ను గొప్ప చేస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఎవరైనా నీ యొక్క ఆశీర్వాదాన్ని నీ యొద్ద నుండి తీసివేసి నిన్ను హీనపరచాలనుకున్నా, బలహీనపరచాలనుకున్నా ఎవరి తరం కాదు. దేవుడు దీవించగా శపించేవాడు లేడు, దేవుడు శపించగా దీవించేవాడు ఎవరు కూడా ఈ లోకములో లేరు. నీవు దేవుని ఆజ్ఞలను వింటే నిన్ను సమస్త జనముల కంటే దేవుడు హెచ్చించేటటువంటి వాడు. భూఫలములోను పొలములోను, అలాగే నీ గర్భఫలమును, నీ సస్యమును, నీ దుక్కటెద్దులను, మేకలను, పశువులలోను, ఉద్యోగములోను, నువ్వు ఇంటిలోనికి వచ్చినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీ పిల్లల పిల్లల యొక్క దీవెన నీకు కలుగుతుంది. కాబట్టి దేవుని మాట వింటే ఆయనకు ప్రతిష్ఠితమైన జనముగా ఆయన నిన్ను చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, జీవము కలిగిన యేసయ్య వందనాలు. నేటి దినమున నాయన నువ్వు దీవించేటటువంటి బిడ్డలు వీరు దేవుని వల్ల దీవించబడుతున్నారు అని చెప్పేటటువంటి విధముగా మీరు దీవించేవారై ఉన్నందుకు స్తుతిస్తున్నాం. అంటే దేవుని పొందుకుని ఆశీర్వదింపబడి నాయన సమస్త జనముల కంటే గొప్పగా దీవించబడినట్లుగా నీ బిడ్డల పట్ల నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న కృపా భాగ్యములు దయచేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.